SIMHAASANAM టీవీకి స్వాగతం అండి. మహేష్ బాబు రాజమౌళి సినిమా మీద ఇప్పుడు చాలామంది అవైటింగ్గా ఉన్నారు. అంటే ఆ సినిమా తెలుగు సినిమాని హాలీవుడ్ స్థాయికి తీసుకెళ్ళడానికి చేస్తున్న ఒక ప్రయత్నం. అయితే ఇందులో భాగంగా ప్రస్తుతం మనకు అందిన సమాచారం మేరకు ఈ సినిమాకి సంబంధించిన బ్యాక్ డ్రాప్ ఒకటి మనకు లీక్ అయింది. అదేంటంటే కాశీ బ్యాక్ డ్రాప్లో ఈ సినిమా ఉండబోతోంది. దీనికి సంబంధించి గండిపేటలో ఆల్రెడీ సెట్ వర్కులు జరుగుతున్నాయి. సెట్ వర్కులు అంటే ఏదో 10 మంది, 20 మంది, 30 మంది కాదండి. కేవలం గండిపేటలో వేస్తున్న కాశీ బ్యాక్ డ్రాప్ సెట్ కోసమే 200 మంది పనిచేస్తున్నారు ప్రతిరోజు. ఆ ఒక్క సెట్ కోసం. మళ్ళీ రామోజీ ఫిలిం సిటీలో సెట్లు కొన్ని ఉన్నాయి, మళ్ళీ బయట అవుట్స్కట్లో కొన్ని వేస్తున్నారు సెట్లు. ఇవి కాకుండా కేవలం గండిపేటలో వేస్తున్న సెట్లకే 200 మంది ప్రతిరోజు పనిచేస్తున్నారు. ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. సో ఇది ఒక సంచలనం. ఒక్క సెట్ కోసం 200 మంది పనిచేస్తున్నారంటే రాజమౌళికి ఎన్ని సెట్లు వేస్తాడో ఏంటో చూడాలి. మొత్తానికి ఇదైతే మనకు అందిన సమాచారం. Thank you.